మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దర్శి నియోజకవర్గంలో చాలామంది నిరుద్యోగ యువత ఉన్నారు. వారికి ఎలక్షన్ ప్రచారంలో మా హామీల్లో భాగంగా ఉద్యోగం కల్పించే బాధ్యత తీసుకున్నాము. మేము హెచ్ఆర్కో అనే సంస్థతో జతకట్టి జాబ్ మేళా నిర్వహిస్తున్నాము రేపు పద్దెనిమిదో తారీఖున పీటీఎస్ కన్వెన్షన్లో. ప్రచారంలో నేను మన దర్శి ప్రజల కోసం ఇక్కడ ఒక పారిశ్రామిక వాడ వస్తుంది, మంచి ఉపాధి అవకాశాలు వస్తాయి, వలసలు తగ్గుతాయని చెప్పడం జరిగింది. అది కొంత సమయం పడుతుంది కాబట్టి ఈలోగా ఈ జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నాము. ఈ జాబ్ మేళాలో సుమారు పాతిక ముప్పై కంపెనీస్ పాల్గొంటారు. ఈ జాబ్ మేళాకి tenth, inter, I T I, degree, pharmacy, B Tech, P G చదివిన వారందరూ అర్హులు. ఈ జాబ్ మేళాలో వారి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, విద్యా అర్హతని బట్టి లక్ష అరవై ఐదు వేల నుండి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల వరకు సంవత్సరానికి జీతాలు వచ్చే జాబ్స్ వారికి లభిస్తాయి. వివిధ ప్రాంతాల నుండి వివిధ కంపెనీస్ వస్తున్నారు. ఇందులో పాల్గొనే యువత ఎయిట్ కాపీస్ రెజ్యూమ్స్, ఎనిమిది కాపీలు resume, Aadhaar card xerox, PAN card copy, passport size photos, వారి ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ తప్పకుండా తీసుకొని రావాలి. మేము దీనికి సంబంధించి ఒక యాప్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికీ ఎనిమిది వందల ఎనభై మంది ఎన్రోల్ చేసుకున్నారు. ఇంకా కూడా ఇవాళ రేపు టైం ఉంది, మిగతా వారు ఎన్రోల్ చేసుకోండి. ఈ మంచి అవకాశాన్ని అందరూ యువత సద్వినియోగం చేసుకుంటారని నేను నమ్ముతున్నాను. నాకు ప్రచారంలో చాలా మంది తల్లిదండ్రులు బాధపడ్డారు. మా పాప ఇట్లా బీటెక్ చదువుకుంది, బాబు ఇలా ఎంబీఏ చేశాడు, ఖాళీగా ఉన్నాడు, ఏదైనా చూడండి అమ్మా అని. వారికి ఇచ్చిన మాట ప్రకారం మేము మా వంతుగా సహాయం చేయాలి అని ఈ నిర్ణయం తీసుకున్నాము. మనం చూస్తున్నాం ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల్లోనే సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో తీసుకెళ్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఎంతో చురుగ్గా పనిచేస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు. వారి బాటలోనే మనకు చే మనం కూడా చేయగలిగినంత చేయాలని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. యువత అందరూ ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Amara Raja, Tata Stryker, Hetero Drugs, M R F, Hero, Apollo Pharmacy, MedPlus Pharmacy, Reliance Jio, Airtel Payments, ఇంకా ఇలా చాలా కంపెనీస్ పాల్గొనబోతున్నారు.
Point ఇది ఎంప్లాయ్మెంట్ సెల్ సంబంధించిన పోస్టర్ రిలీజ్ చేస్తున్నాము. మా టీం, హెచ్ఆర్కో టీం కలిసి ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ సెల్ ఏంటంటే గడప గడపకి నియోజకవర్గంలో ఉన్న వారి దగ్గరకు వెళ్తూ వారి వివరాలు, ఎంతమంది అయితే నిరుద్యోగ యువతున్నారో వాళ్ళ ఫ్యామిలీని కలిసి వారి వివరాలు, డేటా ఆల్రెడీ సేకరిస్తున్నారు ఫిఫ్టీన్ డేస్గా. ఇది ఒక నిరంతర ప్రాసెస్, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. దీనిలో భాగంగా మేము నాలుగు నెలలకి లేదా ఆరు నెలలకి జాబ్ మేళా నిర్వహిస్తున్నాము. ఇందులో ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. సపోజ్ ఎవరన్నా క్యాండిడేట్ ఇంటర్వ్యూకి ఫిట్ అవ్వలేదు, సరిపోలేదు, సెలెక్ట్ అవ్వలేదు అంటే వాళ్ళు త్రీ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి.